METRO UDAYAM news కి స్వాగతం. శంకరపట్నం మండల కేంద్రంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా దగ్గర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఉన్నతమైన స్థానంలో ఉండి మంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదన్నారు. ఈ సందర్భంగా టీపీసీసీ సభ్యులు మాజీ జడ్పీటీసీ బత్తిన శ్రీనివాస్ గౌడ్ అనుచిత వ్యాఖ్యలు చేయడం మాకు కూడా తెలుసు అని, ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే బాగుండదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో శంకరపట్నం మండల కాంగ్రెస్ అధ్యక్షులు బసవయ్య, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అవిరళమైనటువంటి పటి వాక్ పటిమతోటి సుప్రీంకోర్టును ఒప్పించి తీర్పు రామజన్మభూమిలో రాముడు ఉన్నాడని సుప్రీంకోర్టు ఒప్పించి తీర్పు వచ్చే విధంగా కృషి చేస్తే సుప్రీంకోర్టు తీర్పు వెలువడితే గాని మీరు గుడి కట్టలేదు. మరి అంత ముందు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము, మరి వాజ్పేయి గారి ప్రభుత్వం ఎందుకు గుడి కట్టలేదు? గత గత కాలంలో మోడీ గారే కదా గత ఐదేళ్ల క్రితం కూడా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోదీ మోదీ గారు ఎందుకు గుడి కట్టలేదు? సుప్రీంకోర్టు తీర్పు వెలువడినంత వెలువడిన తర్వాతనే మీరు గుడి కట్టి మేము గుడి కట్టినామని అది మీరు ఆ క్రెడిట్ కొట్టేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది మీ గొప్పతనం కాదు, ఆ పరాశరుని గారి గొప్పతనము. వారు రాముడి మీద ఉన్నటువంటి ప్రేమతో, అవిరళమైన గౌరవంతో ఆయన కృషి చేసి తీర్పు వెలువడే విధంగా వాదనలు వినిపించినటువంటి ఆ క్రెడిట్ అంతా ఆ పరాశరుని గారికి ఈ దేశ ప్రజలు కృతజ్ఞతతో ఉన్నారు. కానీ మీ మోడీ ప్రభుత్వానికి, మీ బీజేపీ ప్రభుత్వానికి కృతజ్ఞతగా లేరని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. రాముడి పేరు చెప్పుకునే అర్హత మీకు లేదు. ఎందుకంటే ఆనాడు శ్రీరామచంద్రుడు అయోధ్యను వదిలిపెట్టి ఎందుకు పోయినాడయ్యా? తండ్రి మీద ఉన్న గౌరవంతో, తండ్రికిచ్చినటువంటి మాట కొరకు సింహాసనాన్ని వదిలిపెట్టి అడవులకు వెళ్ళినాడు. రాముడేమో సింహాసనాన్ని వదిలిపెట్టి తండ్రికిచ్చిన మాటకు కట్టుబడి అయోధ్య అయోధ్య నుండి ఆయన అరణ్యాలకు వెళితే సింహాసనం కొరకు ప్రాకులాడుతూ రాముడి పేరు చెప్పుకుంటున్న మీరు అసలైన రామభక్తులు ఎలా అవుతారని సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదే కాదు, పొన్నం ప్రభాకర్ గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? అయ్యా, ఆడ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ అయోధ్యలో జరగలేదు, జరగకుండానే అక్షంతలు, పూజ జరగకుండానే అక్షంతలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇది కేవలం బీజేపీ వాళ్ళు ప్రచారం కొరకు అక్కడక్కడ అక్షతలను తయారు చేసి ప్రచారం కొరకు రానున్న లోకసభ ఎన్నికల్లో అధికారం మళ్ళీ తిరిగి పొందే కొరకు ప్రచారం కొరకు ఇది ఒక కార్యక్రమాన్ని ముందు నడుపుతున్నారని చెప్పి ఆయన మాట్లాడితే అక్షంతలను అవమానపరిచిండు, రాముణ్ణి అవమానపరిచిండు, దేవుడిని అవమానపరిచిండని ఒక కళ్ళబొల్లి మాయమాటలు చెప్పి ప్రజలను తప్పుదోరి పట్టించేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తా ఉన్నారు. బండి సంజయ్ గారు, నోరు జాగ్రత్త, ఒళ్ళు జాగ్రత్త. నీవు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు కనుక తలుచుకుంటే నీవు బజార్లో తిరగలేవు. జాగ్రత్తగా నోరు మూసుకొని సక్రమంగా నీ యొక్క పనితనం మీద ఓట్లు అడిగే కార్యక్రమాన్ని చేపట్టు. మేమెవరు మీ అడ్డం కాదు. కానీ ఏం పని చేయకుండానే దేవుని పేరు చెప్పి, మతం పేరు చెప్పి, కులం పేరు చెప్పి ప్రజలను రెచ్చగొట్టి అక్కడ అయోధ్యలో గుడి కట్టినము, ఇక్కడ అయ్యా గ్రామాలలో బడిగట్టు మొదలు, గుడి ప్రజలు కట్టుకుంటారు. నీవు చేయవలసిన పని ఏంది? నేను ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు? ప్రజా ప్రజాహిత కార్యక్రమాలు గ్రామాలలో ఉన్న మంచినీటి వసతి కల్పించు, పిల్లలకు బడులు లేకపోతే బడులు కట్టించు, విద్యా అవకాశాలు మెరుగుపరచు, లేదా రోడ్లు బాగా లేకపోతే రోడ్లు చేయించు. ఇవాళ రెండు వేల పద్నాలుగులో ఇరవై నాలుగు మార్చి ఇరవై నాలుగు నాడు ఆనాడు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వము పొన్నం ప్రభాకర్ గారు ఎంపీగా ఉండి ఇవాళ ఈ ఫోర్ లైన్ మంజూరీ చేపిస్తే పది సంవత్సరాల కాలం పట్టింది ఇది మొదలయ్యే వరకు. అసలు సిగ్గుందా అని అడుగుతా ఉన్నా మీకు. మొదలు పది సంవత్సరాల కాలం నుంచి ఈ ఫోర్ లైన్ చేయని మీరు ఇవాళ ఓట్లు అడిగే అధికారం మీకు ఎక్కడుందని సందర్భంగా మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాము. దయచేసి ఇలాంటి మత కార్యక్రమాలు, కుల రాజకీయాలు ఇవన్నీ మానుకోండి. మీరు ప్రజలకు సేవ చేసి ప్రజలకు పని చేసి ఓట్లు అడిగే కార్యక్రమాన్ని చేయండి తప్ప ఇతరత్ర వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించినా, వ్యక్తిగతంగా ఎవరిని కూడా మీరు తూలనాడినా జాగ్రత్త సుమా, మేము ఎక్కడికక్కడ మిమ్మల్ని అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై కాంగ్రెస్! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.